Man of masses junior N T R అంటే ప్రతి దర్శకుడికి ప్రేమ, గౌరవం కూడా ఉంటుంది. చిన్నప్పటి నుంచి తాతయ్య నందమూరి తారక రామారావు నుండి నటనను ఒంటబట్టించుకున్నాడు Jr.NTR. పెద్దాయన డైరెక్షన్లో హిందీలో రూపుదిద్దుకున్న బ్రహ్మర్షి విశ్వామిత్రలో బాలభరతుడిగా Jr.NTR నటించాడు. అలాగే బాల్యంలోనే బుల్లితెరలో భక్త మార్కండేయగా చేసి అందరినీ మెప్పించాడు. ఇక గుణశేఖర్ డైరెక్షన్లో అందరూ పిల్లలతో తెరకెక్కినటువంటి రామాయణం గురించి అస్సలు చెప్పక్కర్లేదు. రాముడి పాత్రలో చక్కగా ఒదిగిపోయాడు Jr.NTR. అలాంటి ఎన్టీఆర్ నటించిన దేవర పార్ట్ వన్ జపాన్లో రిలీజ్ అవుతున్న సందర్భంగా అక్కడి ప్రజలతో Jr.NTR, ఆ చిత్ర దర్శకుడు కొరటాల శివ ఇంటరాక్ట్ అయ్యారు. అక్కడ ఒకానొక సందర్భంలో కొరటాల శివ తన మనసులో మాటను బయటపెట్టాడు. తెలుగువారు, ఆ మాటకొస్తే భారతీయులు గర్వించదగ్గ దర్శకుడు కె విశ్వనాథ్ గురించి ఆయన చెప్పారు. కళాతపస్వి కె విశ్వనాథ్ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించేలా సినిమాలు తీశారని తెలిపారు. ఆయన రూపొందించిన క్లాసిక్ మూవీస్లో సాగర సంగమం కూడా ఒకటి అని పేర్కొన్నారు. కమల్ హాసన్ హీరోగా నటించిన ఆ సినిమాను ఇవాళ తమ తరం దర్శకులు ఎవరైనా రీమేక్ చేయాలనుకుంటే అందుకు ఒకే ఒక ఛాన్స్ ఎన్టీఆర్ అని కితాబిచ్చారు కొరటాల శివ. Jr.NTRలో ఉన్న పొటెన్షియాలిటీ మామూలు కాదని, శాస్త్రీయ నృత్య ప్రధానమైన చిత్రంలో చేసే సత్తా, సత్తువ Jr.NTRకే ఉన్నాయని ఆయన అన్నారు. బేసిక్గా Jr.NTR సాంప్రదాయ నృత్యం నేర్చుకున్న వ్యక్తి కావడంతో ఆ పాత్రకు సంపూర్ణ న్యాయం చేయగలనని చెప్పారు. కె విశ్వనాథ్ గురించి కొరటాల శివ మాట్లాడుతుంటే Jr.NTR సైతం హర్షం వ్యక్తం చేశారు. ప్రస్తుతం Jr.NTR Hindi cinema war టూతో పాటు ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబోలో దేవర టూ సెట్స్ పైకి వచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది.